యోసేపు ఆ యొక్క వాగ్దానాలని స్వతంత్రించుకోవడానికి తను నేర్చుకున్న, తను మరి పరిశుద్ధాత్ముడు తనను నడిపించినటువంటి అంశం ఏంటంటే, పరిశుద్ధంగా జీవితాన్ని కాపాడుకుంటే వాగ్దానాలు స్వతంత్రించుకోగలననేది ఆయన బిలీవ్ చేసినట్లుగా ఆయన జీవితం మనకి నేర్పిస్తుంది. అందుకనే అన్నలందరూ తప్పు చేస్తుంటే ఈయన తప్పు చేసేవాడు కాదు. అన్నలు కూడా మంచిగా జీవించాలని కోరుకునే వ్యక్తి. ఆ లక్షణము యోసేపులో కనబడుతుంది. అందుకనే అన్నలు ఏదైనా తప్పు చేస్తే తండ్రి దగ్గరికి వచ్చి అన్నలు అన్నలను సరిచేయడానికి వాటిని చెప్పేవాడు అనమాట యోసేపు. ఇది వారికి మరీ ఎక్కువగా కోపాన్ని రేపింది, మరీ ఎక్కువగా పగ పెంచుకునేలా చేసింది. మరి ఇంత చిన్న వయసులో యోసేపుకి ఎందుకు అంత పరిశుద్ధమైన జీవితం జీవించాల్సిన అవసరం? చక్కగా అన్నలతో పాటు మరి అంతమంది అన్నలు ఉన్నారు, మరి అంత సంతతి ఉంది, స్నేహితులు ఉన్నారు, వారందరితో వారు వెళ్తున్న పోకడలో వెళ్తే, అంటే వాళ్ళు ఏ ఏ పొరపాటు చేస్తే, ఏ తప్పు చేస్తే వాళ్ళందరూ రక్త సంబంధికులే కదా, అందరూ కూడా ఏకీభవిస్తున్నప్పుడు యోసేపు ఎందుకు ఏకీభవించలేదు? యోసేపు కూడా ఏకీభవించుంటే యోసేపుకి అన్నలు పగ పెట్టుకునే పరిస్థితి వచ్చేది కాదు. కానీ యోసేపు ఎందుకు ఏకీభవించలేదంటే అది దేవునికి నచ్చదు కాబట్టి, పరిశుద్ధతను కాపాడుకుంటే దేవుని వాగ్దానాన్ని స్వతంత్రించుకోగలనేది నమ్మాడు కాబట్టి ఆయన ఫస్ట్ నుంచి ప్రత్యేకంగా ఉండడం మనం గమనించాం.